కొంచెం ఏవి కొంచెం ఆఫ్
అంటే కటౌట్లు అవి చూసామండి. మిమ్మల్ని ఫోన్లో చూస్తామండి.
చాలా అమ్మ అమ్మ భలే
మీరు కొంచెం ఫ్లాష్ ఆన్ చేయండి.
ఎదరండి ఎదరండి అందరూ ఎదరండి.
అదే నేను ఎత్తున్నట్టు తెలియదు కదా ఎవరు వచ్చేసారు, నేను ఆశ్చర్యపోయాను.
ఫ్లాష్ చేయండి. ఫ్లాష్
ఏమండి అలా వచ్చాము, మీ దర్శనం భాగ్యం కలిగిందండి మాకు.
తల్లి
మీ ఫోన్లో చూస్తాం, మీ మాటలు
కొంచెం లైట్ లైట్.
అమ్మ అమ్మ అమ్మ
చాలా బాగుంటాయండి, చాలా బాగుంటాయండి మాటలు.
అమ్మ అమ్మ సంతోషం.
మాకు చాలా అదృష్టవంతులమండి మేము ఈ దర్శన భాగ్యం కలగడం.
వీడు వచ్చి చెప్పాడు,
ఆ.
అది మంచి పని. ముందు తల్లి అందరు రండి అమ్మ, ఇలా కొందరు ఇలా కొందరు అమ్మ పర్లేదు ప్లస్ అమ్మ అటు కొందరు ఇటు కొందరు రండి తల్లి. అమ్మ అందరు ఒకసారి మంత్రం చెప్దామమ్మ. అమ్మ మీరంతా మా అమ్మలు చక్కగా చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా గోవిందా గోవిందా. ఒక అన్నమయ్య కీర్తనలో ఏమంటారంటే, బాగా నడవండి, చక్కగా నడవండి, మీరు సరిగా నడవకుండా ఇష్టం వచ్చిందని నడిస్తే మా అమ్మవారు అంటే పద్మావతి అమ్మవారి యొక్క పూలు రాలిపోతున్నాయని ఆయన ఒక చిన్న హెచ్చరికగా వాళ్ళతో చెబుతూ మనకి చెబుతారు. ఏమిటంటే అది, కులుకక నడవరు కొమ్మలాల, కులుకక నడవరు కొమ్మలాల, జల జల రాలేను జాజులు మాయమ్మకు, కులుకక నడవరో కొమ్మలాల. కొమ్మలు అంటే మనకు చెట్టు కొమ్మలు తెలుసు, కానీ ఇక్కడ కొమ్మలు అంటే స్త్రీలు. అంటే అమ్మవారి యొక్క పలకి వాళ్ళు మోస్తున్నారట. నెమ్మదిగా నడవండి, అలా నడిస్తే స్పీడుగా అమ్మవారు జాజిపూలు పెట్టుకున్నారు, అవి రాలిపోతున్నాయి అని ఆయన అలా చెప్పారనమాట. అలాగే ఇంకో కీర్తనలో మనం అందరం అన్నమయ్య వెంకటేశ్వర స్వామి పార్టీ అనుకుంటాం, కాదు, అమ్మవారి పార్టీయే. ఆయన అమ్మవారి పార్టీయే. ఆయన ఏమంటారంటే, మనకి ఏం భయపడక్కర్లేదు, మన వెనకాల అమ్మ ఉంది, అమ్మని చూసుకుని మనం ధైర్యంగా ఉండొచ్చు అని ఒక కీర్తనలో చెప్తారు. ఏమంటారంటే, చూడరమ్మ సతులాల శోభాన బాడరమ్మ, కూడున్నది పతి చూడి కొడుతనాంచారి, శోభానే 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 శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు, కాముని తల్లియట చక్కదనాలకే మరుదు, సోముని తోబుట్టువట సొంపు కలలకే మరుదు, కోమలాంగి ఈ చూడి కుడుతనంచారి శోభానే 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 శోభానే. మీలాంటి తల్లులు పిల్లలకి ఇలాంటి కీర్తనలన్నీ పూర్వం చెబుతూ ఉండడం వలన ఆ పిల్లలు పెద్దయిన తర్వాత కూడా ఒక ధైర్యంతో ఒక ఆనందంతో జీవించేవారు. ఇప్పుడు రాను రాను రాజుగారు గుర్రం ఏదో అయిందంటారే, అలాగా పిల్లలకి ఉయ్యాలలో పాటలు పాడే తల్లులు పోయారు. సెల్ ఫోన్ పెట్టేసి, అదేదో ఒక వీడియో చూశాను, నవ్వొస్తుంది, సినిమా వీడియోయే. వాడు భార్య ఎక్కడికో వెళ్ళినట్టుంది, వాడు పిల్లోడికి పాల బాటిల్ పట్టుకుని వాడి నోట్లో పెట్టాలి, కానీ అక్కడ టీవీ వస్తుంది, సిక్స్ కొట్రా సిక్స్ కొట్రా అంటుంటాడు. వీడు ఇక్కడ మూత నోట్లో పెట్టరా నోట్లో పెట్టరా అంటుంటాడు ఈ పిల్లోడు. వాడు అక్కడ పెట్టడు, వాడు బుక్లో పెడుతుంటాడు. అది లేదంటే ఆ పాల తిత్తి నోట్లో పెడతాడు, సిక్స్ కొట్టరా సిక్స్ కొట్టరా అంటాడు, నోట్లో పెట్టరా నోట్లో పెట్టరా అంటాడు. ఇదే జోకది. ఎందుకంటే ఇది చెప్పింది, మనం ఆనందం కావాలని కోరుకుంటాం, కానీ అది ఎక్కడుందో తెలియక దాన్ని ఎక్కడెక్కడో వెతుకుతూ ఉంటాం, ఫెయిల్ అయిపోతుంటాం. ఒక సామాన్య స్త్రీ నిన్న నిన్నగాక మొన్న నేను ఒక ఊర్లో నా ఉపన్యాసం తర్వాత ఒక ఆయన ఉపన్యాసం చెప్పారు, తేజస్వి శర్మ గారు. వారు మంచి మాట అన్నారు. ఏమన్నారంటే, పూర్వం రూపాయి కాసంత బొట్టు అనేవారు. ఇదిగో నువ్వు ఉంది ఇక్కడ. అమ్మ మీ పేరేం పేరు? సీత. ఆహా, నా దేశం భగవద్గీత, నా దేశం అగ్ని పునీత సీత, నా దేశం సంస్కార గంగా, నా దేశం కరుణాంతరంగా. చూసారా, ఆ రూపాయి కాసంత బొట్టు నుంచి పావలాకు వచ్చారు, పావలా నుంచి అది ఆవగింజలోకి వచ్చారు. ఆవగింజ అరవై నాలుగు భాగాలు చేస్తారు. ఇది మన పిల్లో బేగంగారి పిల్లో తెలదు, దూరంగా చూస్తే దగ్గరికి వస్తే కానీ తెలదు. గాజులు ఎలాగా ఉండవు. బాగా చదువుకో, బాగా చదువుకో, బాగా చదువుకుని చదువుకుని ఇది ఎక్కడో తేలుతుంది, దీని శరీరం ఎక్కడో కాలుతుంది, జరుగుతుంది. అందుకు నేను ఎందుకు చెప్తున్నా అంటే, మూడు చాలా ముఖ్యమని పెద్దలు చెప్పారు. ఏంటవి? అందరూ చెప్పండి. కట్టు, బొట్టు, జుట్టు. అప్పుడే ఇట్టు లేదా పట్టు. అవునా కదా? మనకి ఏమిటో నామోషి. పాపం మొన్న అఖండ టూలో బాలకృష్ణ కూడా అదే చెప్పారు. బొట్టు పెట్టుకోవడానికి నామోషి, గుడికి వెళ్ళడానికి నామోషి, హిందూ అని చెప్పుకోవడానికి నామోషి. ఎందుకు అలా అంటే అలా తయారు చేయబడ్డారు. కానీ వాస్తవానికి ఇక్కడ ఎవరెవరైతే ఉన్నారో మన బంధువుల్లో లేదా స్నేహితుల్లో ఎవరైతే గతం మరిచి మతం మారారో వాళ్ళు కూడా మన వాళ్ళే. మీకు ఆటో తెలుసు కదమ్మా, ఆటో స్పెల్లింగ్ ఏంటి? ఏయుటిఓ. వాడెవడో పెన్ను తెచ్చి మార్కర్ పెన్ను ఏయుటిఓలో టీఓ కొట్టి ఏయుడిఐ అని రాశాడు అనుకో, ఆడి అవుతుంది. వాళ్ళ డాడీ వచ్చినా డాడీ అవుతుంది, అది ఆటోయే. వాడికి వాడు మోసం చేసుకుంటున్నాడు. నేను ఎందుకు చెప్తున్నా అంటే మీ ఇంటి పక్కన ఎవరైనా ఉన్నవాళ్ళు మీరు ప్రసాదం పెడితే మేము ఈ మధ్య అని మెలికలు తిరుగుద్ది పాములాగా, తీసుకోదు. ఏ ఎందుకు తీసుకోదు? మేము ఈ మధ్య జంప్ అయ్యాం, ఆ తర్వాత పాస్టర్ గారి దయతో కంపయ్యాం అని చెప్పుద్ది. నిజం చెప్తున్నాను కదా, నవ్వుతుంది. నిజమే కదమ్మా, నేను చెప్పింది అన్నీ నిజాలే కదా. మీరు ఆల్రెడీ నా వీడియోలు చూసారుగా. సో ఎందుకు చెప్తున్నా అంటే వీళ్ళందరూ సమాజానికి ఒక చీడ. ఒక పిల్లండి గట్టిగా ఇరవై ఏళ్ళు లేవు, గోదావరి పిల్ల. ఎవరో అడిగారు, మరి అయితే క్రిస్టియన్స్ అంతా పెరిగాక అందరినీ చంపేస్తారా అంటే, చూడండి ఎలా మెలికలు తిరిగి చెప్పిన గోదావరి మెలికలు అవి ఎలా చెప్పింది చెప్పనా, ఎవరిని చంపం కానీ గుళ్ళయ్యి కూలగొట్టేస్తాం. ఏంటి రోగం దానికి? ఏమొచ్చింది దానికి? దానికి ఎక్కకూడదు ఎక్కింది. మనమేమో పిచ్చవదల్లాగా ఏంటి భాస్కర్ అన్నీ ఒకటే కదా అంటాడు. వీడు ఒక్కడే అబద్ధాలు చెప్పేది. అందుకని మనం మనలాగే ఉండాలి. ఉప్పు ఎలా ఉంటుంది? తీయగా ఉంటుందా? ఉప్పు ఉప్పగానే ఉండాలి, అప్పుడే దాన్ని ఉప్పు అంటారు. అవునా? పంచదార తీయగానే ఉండాలి, అప్పుడే దాన్ని పంచదార అంటారు. అలా హిందూ ఇలాగే ఉండాలి, అప్పుడే హిందూ అంటారు. మనం మనలా లేవు కాబట్టే మన దేశాన్ని ఓడించారు, విభజించారు, దీన్ని పీడించారు, దీన్ని నాశనం చేశారు, ఇక్కడి నుంచి సంపద ఎత్తుకెళ్ళిపోయారు. మనకి బ్రిడ్జి ఉంది కదా మన గోదావరి మీద, పాత రైలు బ్రిడ్జి గుర్తుందా? పాతదే. తర్వాత దాన్ని తీసి మళ్ళీ కొత్త కట్టాం కదా, అది అలా ఉంది కదా, ఊరికే లైట్లు అవి పెట్టారు కదా. ఆ బ్రిడ్జి ఎవరు కట్టారు? బ్రిటిష్ వాళ్ళు కట్టారు. అలా ఈ ఆనకట్ట ఉంది కదా మన కాటన్ బ్యారేజ్, ఇది వాళ్ళే కట్టారు. మనం అందరం ఏమనుకుంటాం, వాళ్ళంతా మన మీద ప్రేమతో కట్టారనుకుంటాం. మనకున్న ఆ పెద్ద హృదయం చేత అందులో గోదావరి, గోదావరి అంటే ఎలా ఉంటుందండి? విశాలం కదా. గలగల గోదావరి, బిరబిర కృష్ణమ్మ. గోదావరి గలగల, గో కృష్ణ బిరబిర. గోదావరి విశాలంగా ఉంటుంది. అందుకే ఆరుద్ర గారు రాశారు కదా, వేదంలా ఘోషించే గోదావరి అమరధామంలా శోభిల్లే రాజమహేంద్రి. మనం ఇప్పుడు ఎక్కడున్నాం? రాజమహేంద్రి కదా, గోదావరి పక్కన కదా. ఇంత పెద్ద గోదావరి, దీని గొప్పతనం ఎవడో తెలుసుకోకుండా ఎడారికి వెళ్ళిపోతే ఎలాగమ్మా? కాబట్టి నేను మీకేం చెప్తున్నా అంటే, మీ చుట్టుపక్కల మీ బంధువులు మీ స్నేహితుల్లో ఎవరైనా జంప్ అయిపోతే, కంపు అయిపోతే, ఉండమ్మా బొట్టు పెడతా ఆవిడ చెప్పండి, ఆవిడ వివరించండి. ఈ బొట్టులో అందం ఉంది, ఈ కట్టులో ఆనందం ఉంది, అక్కడ జంప్ అయితే కంపు, మీ వెనకాల రాడు ట్రంపు, పాస్టర్ అయిపోతాడు జంపు. అందుకని అది అధర్మం, అది అన్యాయం, అది అక్రమం, అది సక్రమం కాదు. ఎవరైనా ఇక్కడ ఉన్న వాళ్ళల్లో మీరు ఎవ్వరో నాకు తెలియదు, ఒక భాస్కర్ గారు మా అసిస్టెంట్లు తప్ప ఎవ్వరు తెలీదు. ఒక కొత్త ఆయన్ని, మీరంతా కొత్త వాళ్ళేగా. ఇప్పుడు మిమ్మల్ని అడుగుతానమ్మా, మీ నాన్నగారి పేరేంటి? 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 ఫట్ ఫట్ చెప్పేస్తున్నాగా. ఇలా వాళ్ళని అడిగితే ఎందుకు చెప్పాలి అంటాడు. మీరు నా వీడియోలో చూశారు, లైవ్లో ఇంటర్వ్యూలో కూడా నన్ను తిడతారు, ఆడి పేరు చెప్పడు, వాళ్ళ నాన్న పేరు చెప్పడు. నేను అక్కడికి వాడికి నన్ను నేనేం డబ్బులు అడగలేదురా, పొలం అడగలేదు, బంగారం అడగలేదు, ఆ సారి పేరు చెప్పండి అయ్యా అని చెప్పడు. తిడతాను నేను. మీకు కావాలితే చూడండి, నా సెల్ ఫోన్ చూడొచ్చు, బోల్ తిట్లు తిడతాను. ఏం డబ్బులు అడిగానా నేను? అలాగేనా దశంభాగాలు అడిగామా? వాళ్ళ నాన్న పేరు అడిగితే తిడతాడు, ఆడి పేరు అడిగితే తిడతాడు. ఎందుకని అలా చెబితే ఏమవుద్ది? దొరికేస్తాడు, దొరికెత్తే నరికేస్తారు, అవునా? తర్వాత కొరికేస్తారు, అవునా? అందుకని వాళ్ళకి నీతి లేదు. నీతి లేని ఏదో ఎక్కడ ఉండాలి? భూమి కింద ఉండాలి. భూమి మీద ఎందుకండి భారం, అవునా? గోదావరి అంటే స్వచ్ఛత, గోదావరి అంటే ప్రేమ, గోదావరి అంటే మర్యాద, గోదావరి అంటే ప్రశాంతత, గోదావరి అంటే విశాలం, గోదావరి అంటే పూతరేకులు, గోదావరి అంటే అన్నవరం, గోదావరి అంటే డొక్కా సీతమ్మ, అవునా కదా? ఇంత గొప్ప గోదావరి, ఇంత గొప్ప మనుషులు మనకుంటే అక్కర్లేని దరిద్రం మనకి ఎందుకమ్మా? ఎవరైనా అలా మన దగ్గరికి వస్తే గొడవ పెట్టుకోకండి. ఒరే ఆ పేపర్ ఇచ్చేయండి నన్ను, అందులో అందులో కింద పేపర్ ఉంటుంది, ఓ పేపర్ తీసేవండి. ఆ పేపర్లో ఇరవై ఆరు ప్రశ్నలు ఉంటాయి. ఎవరన్నా వస్తే Thank you.
అదే అదే.
ఎవరైనా వస్తే ఏమండి ఆ గొడవ పెట్టుకోవద్దు, ఏమండి ఇందులో ప్రశ్నలు ఉన్నాయండి, మా గురువు గారు కూడా మతం మారిపోతారన్నారు, మీకు డబ్బులు కూడా ఇస్తా అన్నారు, నైంటీ ల్యాక్స్ ఇస్తా అన్నారు, మీరు నైంటీ వేసి పడుకోక్కర్లేదు అని చెప్పేయండి వాళ్ళకి. ఏ నా నెంబర్ ఇచ్చేయండి. ఏ అలా ఇచ్చి ఇచ్చి మేము అలసిపోయాం. ఎవడు రాడు, రాడు. ఎందుకు వస్తాడు? వస్తే మనం అడుగుతాం, ఆ తర్వాత అడుగుతాం. అందుకని అమ్మ వాళ్ళకి చెప్పండి, వాళ్ళ అమ్మ మంచిదని చెప్పండి, ఏ వాళ్ళ నాన్న ఎవరో గుర్తెచ్చుకోమని చెప్పండి, ఏ నాన్న ఎవడో ఎవరో నాన్నో వాడికి తెలియకుండా వాడు పుట్టాడు కాబట్టి వాడిని వదిలేయమని చెప్పండి కదా. ఏమిటో పిచ్చి అమ్మ. అందుకని మనం మనం చక్కగా శ్రీనాథుడు పుట్టిన నేలలో పుట్టాం మనం, కందుకూరి టంగుటూరి గారు పుట్టిన నేలలో పుట్టాం మనం, నన్నయ్య పుట్టిన అన్నమయ్య పుట్టిన నేలలో పుట్టాం కదా తల్లి. మనం గర్వించాలి. పుట్టు దీన్ని మా అందరికీ అందరూ ఒకసారి మంత్రం చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే గోవిందా. చూడమ్మా, భాస్కరుడు అంటే వెలుగునిచ్చేవాడు అని అర్థం, జ్ఞానమునిచ్చేవాడు అని అర్థం. ఈయన పేరు భాస్కర్. మరి ఇప్పుడు వాళ్ళు జ్ఞానం ఇచ్చాడు కదా ఇంత వెలుగులో కదా. అక్కడ ఉంటే అక్కడ వద్దు ఇక్కడ రమ్మన్నారు. అంటే ఫ్లెక్సీ పెడితే ఎంత పుణ్యమో చూడండి. ఆ ఫ్లెక్సీ వలన కదా వీళ్ళు వచ్చారు, అవునా కదమ్మా? నేను వాడు వచ్చి చెప్పాడు, ఎవరో వచ్చారు, నేను ఎవరిని పిలవలేదు, ఎవరు వచ్చారబ్బా, అయ్యయ్యో
మళ్ళీ ఆగమని చెప్పి ఆగమని చెప్పి లోపల తీసుకొచ్చారు.
చాచడి బట్టి అండి, ఏమన్నా అంటారేమో అని
ఏ లోపల రమ్మని చెప్పి స్నాక్స్ ఇచ్చి గురుగారు గురుగారు
అయ్యో
చాచడి బట్టి అండి.
తిరుపతికి వస్తాను.
అయ్యో అయ్యో భలే భలే, అది నాకు అసలు తెలియదు, నేను ఎవరిని పిలవలేదు కదా అని నేను అనుకుంటున్నా.
అందరికి వద్దు,
వారికి ఇద్దామా?
కొద్ది కొద్దిగా అందరికి అందరికి
కాదు సార్, ఒకటి ఇచ్చేద్దాం, ఒకటి ఇచ్చేద్దాం. అమ్మ అమ్మ తల్లి, అమ్మ మీ పేరమ్మా?
ఇది అందరికి పంచిపెట్టు సన్నీ, అందరికి పంచిపెట్టు,
మీ పేరు ప్రభావత్.
ప్రభావం దుర్గా భవాని
మీరమ్మా? అమ్మ మీరమ్మా? అమ్మ మీరు?
అందరికి అందరికి వద్దు
అమ్మ చిట్టి, తల్లి అమ్మ అమ్మ ఎంత మంచి పేరు చూడండి. సీతాపార్వతి ఎక్కడే ఉన్నారు, ఇంకా శారద ఒకతే లేదు. అమ్మ మీరు ఒక్కొక్కరు ఒక రకం తీసుకుంటే సరిపోద్ది. ఏ అమ్మ ఇందులో ఇవన్నీ మన ఇంటికి పనికొచ్చేవి, ఒంటికి పనికొచ్చేవి.
ఇది
ఏంటిది? ఇదేమిటిది?
మన దగ్గర బతికేస్తారు. ఇది వెయ్యి కింద కూడా అందరికీ ఫ్రీగా ఇస్తాం.
భలే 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 భలే,
ఓపెన్ చేసి చూపెడతాం.
చేయండి చేయండి, భలే.
దూరం
అమ్మ మీరు ఇటువైపు వెళ్ళిపోండి అమ్మ.
అక్కడ విద్య కొంచెం
తల్లి ఎలా వచ్చాయి?
ఇందాక ఒకసారి చెప్పారు మీరు,
అందరికీ ఇస్తున్నాను.
మళ్ళీ చాలా మంచి చూడండి ఒకసారి చూడండి ఆ బాల్ చూడండి, భలే లేస్తాయి.
ఒకసారి చూస్తాను.
అరే చూడ కుప్పం బాల్ పైకి లేస్తే నువ్వు కొన్నాళ్ళు భూమి మీద ఉంటావు కదా నీకు.
లైఫ్ పెరుగుతుంది అనమాట. మన ట్రస్ట్ నుంచి
బాల్ కింద పోతే నువ్వు కింద పోతావు. ఆహా, ఏ ఒరే అది తీవేరా నువ్వు, వాళ్ళంతా గాలి కలిసిపోవాలా వేద్దామని.
అందరికీ ఇస్తున్నాను.
అమ్మ ఇది ఏంటి ఇచ్చేనా?
అందరికీ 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 మంచి
రైట్ రైట్ నాన్న నాన్న. అసలు ఈ ఈ ప్రాజెక్ట్ పేరు చూశారు వెనకాల సెవెన్ ఐడియాస్, అలా పెట్టకుండా మోర్ ఐడియాస్ అని పెట్టాలి కదా,
సన్నీ ఎంగిల్ చేసాను సన్నీ
లేదా అన్లిమిటెడ్ ఐడియాస్ అని పెట్టాలి. అమ్మా మామూలుగా అదిగో లాస్ట్ పంచ్ మంది అయితే కిక్కేవారు కదా నాన్న. సన్నీ సన్నీ
సన్నీ వాళ్ళిద్దరికి మన తర్వాత
సన్నీ మా సన్నీ మా మామూలుగా నా దగ్గరికి వస్తే అందరికి ఏమొస్తాయి? తిట్లు. కానీ ఇక్కడికి వస్తే కిట్లు. అమ్మ అమ్మ హరే కృష్ణ తల్లి, రోజు మంత్రం చేయండి. హరే కృష్ణ మంత్రం తల్లి, హరే కృష్ణ తల్లి, హరే కృష్ణ
వెళ్ళొస్తాను.
తల్లి.
మీ దర్శన భాగ్యం కలిగినందుకు.
అమ్మ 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 అలాగే తల్లి తల్లి తల్లి.
అనుకోకుండాను.
మీ.